తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వేకువజామున కుటుంబ సభ్యులతో కలిసి ఆయన స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. TTD అధికారులు భట్టి దంపతులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. దర్శనం తర్వాత భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో పంటలు బాగా పండి రైతులు ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తామని తెలిపారు. తెలంగాణలో ప్రజాపాలన ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగుతోందని, రాబోయే కాలంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారెంటీలను పూర్తిగా అమలు చేసేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని స్పష్టం చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై ఇక్కడ రావటం జరిగింది. వారి ఆశీస్సులు నిండుగా రెండు తెలుగు రాష్ట్రాలపైన, అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరిపైన ఉండాలని, పంటలతో అట్లాగే పాడి పంటలతో రెండు రాష్ట్రాలు కూడా ఎటువంటి కరువు కాటకాలు లేకుండా.